హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది అమ్మతో నేను. ఈరోజు నేను మీకు జున్ను పాలతో జున్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను. అయితే మాకు మా పాలతను ఒక లీటర్ వరకు జున్ను పాలు ఇచ్చాడు. లీటర్ జున్ను పాలకి హాఫ్ లీటర్ వరకు మామూలు పాలు పోస్తున్నా అండి. ఇంకా ఎక్కువ పోయొచ్చు, కానీ జున్ను గట్టిగా అవ్వదు, అందుకని చెప్పి నేను ఎన్నే పోసాను. ముప్పావు కిలో వరకు బెల్లం తీసుకున్నాను. ఫస్ట్ జున్ను పాలు పోసేసిన తర్వాత నార్మల్ పాలు కూడా పోసేసి బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలండి. బెల్లం మాత్రం ముక్కలు ముక్కలు ఉండడం కానీ అలా ఉండకూడదు, ఎందుకంటే మళ్ళీ జున్ను వేడి చేసేటప్పుడు అవి కరిగి మనకి ముక్కలు ఉండకుండా చూసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ చాలా అది వాటర్లా ఫామ్ అయ్యిద్ది తర్వాత ఉడికేటప్పుడు. మిరియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను కదా, ఒక్కసారి మొత్తం అంతా కలుపుకుందాము. ఏమన్నా మిరియాలు అడుగు నుండిపోతే పౌడర్ మొత్తం మనకి పైన లేదా అడుగున ఈ రెండు ప్లేసుల్లో ఉంటుందండి ఈ మిరియాల పౌడర్ అన్నది. కాబట్టి ఒక్కసారి కలుపుకున్నాక రెండు గిన్నెల కింద నేను చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకేసారి పెట్టుకుంటే ఎక్కువైపోతుంది అని చెప్పి గిన్నె. ఇది ఉడికించుకోవడానికి, జున్ను ఉడికించుకోవడానికి ఇడ్లీ గిన్నెలో కొన్ని వాటర్ పోసి సేమ్ మనం ఇడ్లీ గిన్నెలు ఇడ్లీ రేకులు పెట్టినట్లు పెట్టే ముందు ఎలా వాటర్ పోస్తామో అలాగే పోసుకుని ఈ జున్ను గిన్నెని పెట్టి దాని మీద మూత పెట్టుకోవాలండి. అలా ఇంకో దాంట్లో ఇంకోటి కూడా పెట్టేశాను నేను. ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఇంకా అవ్వలేదు. ఇది compulsory twenty five to thirty minutes వరకు ఉడికి ఉడికిద్ది. చూడండి, ఇప్పుడు ఒకసారి నేను గుచ్చి చూస్తాను. గుచ్చి చూసినప్పుడు మనకి అదేంటి నైఫ్కి అంటుకుంది, అంటే ఇంకా ఉడకలేదు. ఉడికింది అంటే మనకి ఇది అంటుకోకుండా వస్తుందండి ఈ విధంగానే. ఇప్పుడు మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నా నేను. అంటుకోలేదండి, ఈ విధంగా నీట్గా ఉంది. కాబట్టి జున్ను ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారేంత వరకు వదిలేయాలండి. మనం వేడిగా ఉన్నప్పుడు తీస్తే ఏమైందంటే ఆ జున్నులో వాటర్లా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అనుకుంటే మాత్రం పూర్తిగా చల్లారేంత వరకు దాన్ని ముట్టుకోకూడదు జున్నుని. ఒక నై ఒక రోజు హాఫ్ డే వదిలేసినా పర్వాలేదండి. చూసారా జున్ను ఎంత గట్టిగా వచ్చిందో. నేను హాఫ్ లీటర్ వరకు మాత్రమే నార్మల్ పాలు పోసాను కాబట్టి ఇంత గట్టిగా వచ్చింది. ఇంకొన్ని పాలు పోస్తే ఇంత గట్టిగా రాదండి మనకి. కొంచెం పలసనే మనం ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే అది కొంచెం తెలుసు కదా మీకు కూడా ఎలా వచ్చేస్తుందో. మనకి గట్టిగా కావాలనుకుంటే మాత్రం హాఫే పోయాలండి, లీటర్కి హాఫ్ లీటరే పోయాలి. చూసారు కదండి జున్ను పాలతో జున్ను ఎంత ఈజీగా చేసుకోవచ్చో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.